హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to lunch box. ఈరోజు ఎప్పటి నుంచో అడుగుతున్న కిచెన్ టూర్ని అయితే చూపించబోతున్నాను. ఇలా ఎంట్రన్స్ నుంచి లోపలికైతే వెళ్ళినట్లయితే ఇది వాకిలి. ఇలా లోపలికి వెళ్ళినట్లయితే లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కిచెన్ అయితే ఉంటుంది. ఇది హాలు. లెఫ్ట్ సైడ్లో కిచెన్ ఉంటుంది. ఇలా లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఫస్ట్ మీకు మంగళకరంగా ఉండే మన దేవుని గది కిచెన్లో అయితే చూసేద్దాం. ఇలా దేవుని గది అయితే కిచెన్లో ఉంది. ఇలా లక్ష్మీదేవి అమ్మవారు, వినాయకుడు, దాని కిందనే ఇలా చిన్న చిన్న బాక్సులు ఉంటాయి. అక్కడ కొబ్బరి, ఏలకులు, బాదం పప్పు, సేమియా ఇలా చిన్న చిన్న డబ్బాల్లో ఇలా ఉన్నాయి. ఇలా మొత్తం ఆవాలు, జీలకర్ర అనేవి పైన ఉన్నాయి. ఈ చిన్న డబ్బాల్లో ఉన్నాయి పైన. దాని తర్వాత పక్కన మనం ఎప్పుడైనా యూజ్ చేసుకునే పెద్ద మిక్సీ జార్లు అయితే ఉన్నాయన్నమాట. దాని కిందకు వచ్చినట్లయితే కారం, ఉప్పు, వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు ఇలా పెద్ద పెద్ద డబ్బాల్లో పెట్టేసుకున్నాం. ఇక్కడైతే ఇలా సర్దేసుకున్నాము. తర్వాత దాని పక్కకే వస్తే షాప్ నుంచి తెచ్చుకున్న చిన్న చిన్న సరుకులు ఉంటాయి కదా, అవి ఇట్లా ట్రేలో పెట్టేసుకుంటున్నాం. దాని పక్కనే మిక్సీ జారు, రెగ్యులర్గా యూస్ చేసుకునే చిన్న మిక్సీ జార్ దానికే ఉంది. దాని తర్వాత పిల్లలు తినే స్నాక్స్ ఒక డబ్బాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ స్నాక్స్ డబ్బా పక్కనే ఉల్లిపాయలకి వెల్లుల్లి, ఉల్లిపాయ, చింతపండు వీటికి ఇట్లా డబ్బాలు అనేవి ఉన్నాయి. దీంట్లో చింతపండు, ఒక దాంట్లో వెల్లుల్లిపాయలు, దాని పక్కనే ఉల్లిపాయలు అయితే ఉన్నాయి. దీని వెనకాల మనం రెగ్యులర్గా టిఫిన్స్ తినే ప్లేట్లు అనేవి ఇక్కడ పెట్టేసుకున్నాము. తర్వాత ఈ స్టాండ్లో అయితే టీ, కాఫీ, పాలు వడగట్టుకునే ఉన్నాయి, ప్లాస్టిక్ స్పూన్లు, దాని పక్కనే స్టీల్ స్పూన్లు, కొబ్బరి తీసుకునేవి అన్నీ ఒక దాంట్లో ఉన్నాయన్నమాట. దాని పక్కనే ఆయిల్ అయితే ఉంది. ఇలా మనం రెగ్యులర్గా వాడుకునే స్టీల్ సామాన్లు అవన్నీ ఇటు సైడ్ అయితే దానిపైనే ఉన్నాయి. మనకి ఎప్పుడైనా అవసరానికి ఎప్పుడో ఒకసారి వాడుకునే బిర్యానీ చేసుకునే డేక్షలు అయితే పైన ఉన్నాయి. ఇవైతే రెగ్యులర్గా వాడుకునేవి ప్లేట్లు, గ్లాసులు అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట.
మనం రేర్గా వాడుకునేవి, ఎప్పుడైనా అవసరానికి వాడుకునేవి పైన అయితే పెట్టేసుకున్నాము. ఈ డబ్బాలన్నీ పైన ఉన్నాయి. డేక్షాలు కూడా అవి రెగ్యులర్గా యూజ్ చేసేవి కాదు, అందుకని పైన పెట్టేసుకున్నాం. ఇవన్నీ స్టీల్ బాక్సులు అన్నమాట. దాని పక్కనే కుక్కర్లు, అవసరానికి ఒక కుక్కరు దగ్గర పెట్టుకొని మిగతా అన్నీ ఇలా పైన పెట్టేసుకొని సర్దేసుకున్నాం. ఇంకా పక్కన చూస్తే డబ్బాలు అన్నమాట. ఇవన్నీ డబ్బాలు, దీంట్లో ఉంటాయి కదా గోధుమ పిండి అట్లాంటివన్నీ, రవ, సేమియా ఇట్లాంటివన్నీ ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడు ఈ డబ్బాల్లో పైన పెట్టుకొని కొంచెం కొంచెం చిన్న డబ్బాల్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత కింద చూసారా, ఇవన్నీ కనిపించే విధంగా రెగ్యులర్గా రోజు వాడేవి కాబట్టి ఇలా కనిపించే విధంగా ఇట్లా కంటైనర్స్ తీసుకొని ఇట్లా ఒక దాంట్లో రవ్వ, ఒక దాంట్లో వేరుశనగపప్పు, కందిపప్పు, మినపప్పు అన్నీ, ఫస్ట్ టీ పొడి అన్నీ దీంట్లో వేసి పెట్టేసుకున్నాం. ఇలా పైన అంతా అయిపోయింది కదా, కిందకు వచ్చిన తర్వాత ట్రేలో ఏదైనా ప్యాకెట్స్ ఓపెన్ చేస్తుంటే అవి ఆ ట్రేలో వేసుకున్నాం. కింద వచ్చి బియ్యం బస్తా అనమాట. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే బాటిల్స్ రెగ్యులర్గా వాడుకునే. ఈరోజు అయితే చేపల కూర అది స్టవ్ మీద నుంచి కింద దించి అక్కడ పెట్టేసుకున్నాం. ఇవి స్పూన్స్, గెంటెలు, అస్తాలు ఇవన్నీ అనమాట. కూర గంటెలు, అన్నం గంటెలు ఇవన్నీ ఇవి రెగ్యులర్గా వాడుకునే డేక్షాలు. ఇవి రెగ్యులర్గా మనం డైలీ యూసేజ్కి ఈ డేక్షాలు. తర్వాత ఈ సిలిండర్ కింద బియ్యం బస్తాలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి ఇలా వేసుకున్నాం. ఇంకా తర్వాత ఇది స్టవ్, దాని పక్కకే వస్తే, స్టవ్ పక్క వస్తే ఇది వాటర్ ప్యూరిఫైయర్. ఇలా వాటర్ ప్యూరిఫైయర్ తర్వాత దాని కిందనే మనం ఎక్కువగా సామాన్లు వాష్ చేస్తుంటాం కదా, ఇలా ఒక ట్రే పెట్టుకొని దాంట్లో వాష్ చేస్తున్నాం. ఇదనమాట మా kitchen tour. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.